పంతులు గారు పీటల మీద కూర్చొని ఉన్న గగన్ చేత పూజ చేస్తూ ఉంటారు. గగన్ పూజ చేస్తూ భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మరోపక్క పెళ్లి జరుగుతూ ఉండగానే మీరా, శారద, కృష్ణప్రసాద్ ముగ్గురు కూడా ఒక గదిలో ఉంటారు. అప్పుడు మీరా అక్కడ కిరోసిన్ డబ్బా కూడా రెడీగా పెట్టి ఉంచుతుంది. ఇక శారద కృష్ణప్రసాద్ని విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టమని అడుగుతూ ఉంటే కృష్ణప్రసాద్ ఎంతో బాధగా ఆ పేపర్స్ మీద సంతకం పెట్టేస్తాడు. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా అని చెప్పి శారద ఆ విడాకుల పేపర్స్ని మీరా చేతిలో పెట్టేస్తూ ఉంటుంది. ఇదంతా కూడా భూమి చూసేస్తుంది. కృష్ణప్రసాద్ ఆ రూమ్లో నుండి బయటకు వచ్చిన తర్వాత భూమి, అసలు ఏం జరుగుతుంది మామయ్య? మీరు ఎందుకు అత్తయ్యకి విడాకులు ఇచ్చారు? ఈరోజు నిజమేంటో మీరు చెప్పి తీరాల్సిందే అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, మీ నాన్న నువ్వు ఏడుస్తున్నావని ఆకాశమంతా తన ఈగోని పక్కన పెట్టేసి ఈ పెళ్ళికి ఒప్పుకోలేదమ్మా. శారదకు నాకు విడాకులైతేనే ఈ పెళ్లి చేస్తానని మీ నాన్న శారదని బ్లాక్మెయిల్ చేశాడు అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి చెప్పేస్తాడు. అలా నిజం తెలుసుకున్న భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర మండపంలో ఒక దగ్గర కూర్చొని భూమి ఒకవేళ గగన్ చేత తాళి కట్టించుకుంటే గగన్ ప్రాణాలు తీయాలని చెప్పి రెడీగా కూర్చొని ఉంటాడు. మరి శరత్చంద్ర కుట్రలు తెలుసుకున్న భూమి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.